హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ శుక్రవారం కదా, లాస్ట్ వారం కాబట్టి ఒక చిన్న వీడియో సింపుల్గా ఇలా ఫస్ట్ మార్నింగ్ మార్నింగ్ ఇలా ముగ్గులు పెట్టేసుకున్నాను. తర్వాత పూజ చేసుకోవడం, తర్వాత బ్లాగ్ అనేది చిన్నది చేద్దామని ఈరోజు. ఇంకా మొక్కలకి ఇంకా ముగ్గు వేసేసుకున్నాక ఇంకా మన ఇంట్లో ఉన్న చెట్లకన్నిటికీ కొంచెం వాటర్ అవి ఇచ్చేసాను అనమాట. లైట్గా ఇస్తాను, ఎక్కువ ఇయ్యను. వారంలో ఒక రెండు రోజులకి అట్లా ఇస్తాను అనమాట, ఎక్కువ కూడా ఇయ్యను, ఎందుకంటే ఇంట్లో లోపల ఉంటాయి కాబట్టి. ఇంక ఇట్లా అన్ని ఇట్లా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మనం ఇంకా పూజ పూజ గదిని కూడా అన్నీ శుభ్రం చేసేసుకున్నాం. ఇంక ఇల్లు అన్నీ శుభ్రం చేసేసుకొని ఇంకా నిన్న పెట్టిన పూలు అన్నీ ఉంటాయి కదా, అన్నీ తీసేసుకొని నిన్నే అన్నీ వాష్ బొట్టలు ఇట్లన్నీ పెట్టేసుకున్నాను అనమాట. శుక్రవారం కదా ఇంకెందుకు మొత్తం అన్నీ శుభ్రం చేసేసుకుని ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇంక తర్వాత ఇంకా అన్ని పూజ నేను ముందు రోజే చేసేసుకుంటాం కాబట్టి ముందు పక్క రోజే. తర్వాత వచ్చేసి ఇంక ఇడ్లీ కూడా పెట్టేసుకుంటున్నాను. దీంట్లో ఉప్పు వేసేసి కలిపి ఇది ఇలా మొత్తం మిక్స్ చేసేసి పెట్టేసుకున్నాక ఇడ్లీలు కొంచెం అడు అంటుకోకుండా ఉండాలంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా వేసి పెట్టేసుకొని కొంచెం మొత్తం ఇలా కలిపి పూసి పెట్టేసుకుంటే ఇడ్లీ కొంచెం అంటుకోదు, తీగానే వచ్చేస్తుంది అనమాట. ఇలా చేసుకునే కానీ ఆయిల్ కానీ పూసుకుంటే ఇడ్లీ దీని ప్లేట్లకు అంటుకోకుండా వస్తాయి అన్నమాట. పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి హడావిడిగా ఉంటుంది కదా శుక్రవారాలని పూజలన్నీ అవన్నీ ఈజీగా చేసుకోవడానికి ఇట్లా అయితే ఇడ్లీ ప్రిపేర్ అయ్యి తొందరగా అయిపోద్ది కదా. ఇంకా వేరే టిఫిన్స్ పెట్టుకుంటే పని అవ్వదు కదా. మొత్తం ఇలా సెట్ చేసేసుకొని ఈ ప్లేట్ కూడా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇంక ఇలా పెట్టేసేసుకుంటే ఇంకా సిమ్లో పెట్టేసేస్తే ఉడికిపోద్ది. అంటే మనం ఇంక వేరే పని చేసుకోవచ్చు కదా. ఇంక ఈ పూలన్నీ కోసేసుకుంటాను. ఈ రోజు కోసేస్తాను, ఉంచనులేండి పూల వరకు. దేవుడికి కావాల్సిన పూలన్నీ కోసుకొని వెళ్ళిపోతాను డైలీ. ఇంకా గార్డెన్ మనం మిద్దె పైన పెట్టినప్పుడు ఏయో పూలు అయితే మాత్రం కంపల్సరిగా ఉంటాయి. ఏయో ఒక పువ్వు అయితే మనం కూరగాయలు ఎలాగో ఇవి కూడా అంతే, రెండు మూడు నాలుగైదు రకాల పూలు పూసేటివి పెట్టుకుంటే డైలీ.
ఇంకా మందారం పూలు కూడా కట్ చేసేసిన్నాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి చూడండి. మొత్తం ఇగుర్లు పెట్టేసాయి. అసలు ఎంత నిండుగా వచ్చున్నాయో మొగ్గలు చూడండి. ఈ పూలు అయితే డైలీ ఉంటాయి అన్నమాట. అసలు నిండుగా ఉంటాయి, చెట్టు నిండా పూస్తాయి ఇవి. ఇదిగోండి, ఇది బాగా ఇంకా కొమ్మ కొంచెం బలపడింది కదా, ఇటోట్లకి ఇలా వేసి పెట్టేస్తాను అనమాట. ఇవి ఇట్లా వేసి పెట్టి చూడండి ఎంత బాగున్నాయో కదా, హ్యాంగింగ్ లాగా చెట్టుకంతా ఇట్లా పెట్టేసుకుంటే చూడండి పూలు కూడా ఎంత బాగా పూస్తున్నాయో. అంజీరా చెట్టు, అంజీరాకి ఏంటంటే ఈ డబ్బా ఇట్లా వాటర్ ఇస్తుంటాం కాబట్టి ఇట్లా చూడండి పూసినప్పుడు కూడా బాగుంటాయి కదా. ఇంకా ఇంకా కస్తూరి పూలు కూడా ఉన్నాయి. ఇవి ఇవి కూడా చాలా బాగా పూస్తాయి అనమాట. ఎప్పటికప్పుడు కంపోస్ట్ ఇస్తూ ఉంటాను, కటింగ్ చేసేస్తాను, మళ్ళీ ఎప్పట్లాగే పూలు అనేది ఉంటాయి, నిండుగా పూస్తాయి చెట్టు నిండా. చూసేదానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. ఇగోండి ఇగోండి ఇవైతే చా ఇది ఎంత బాగా వస్తుందో చూడండి, అసలు నిండుగా ఉంటుంది. ఇంక దీన్ని కూడా మార్చాలి, ఇది కూడా అయిపోయింది, ఇంక దీన్ని కూడా మా ఇదిగోండి రోజా ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి కదా. ఈ రెండు రకాల చొరవ తీసి చూడండి, ఏ తెచ్చింటాంచి ఒక పది రోజులు ఇంకా అదిగోండి ఇగుర్లు పెట్టుకుంటే ఎప్పుడు పూలు రోజా పువ్వు ఇవైతే ఎప్పుడు ఉంటాయి మనకి ఈ చిన్న రోజా పూలు అయితే. ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట, పెద్ద పెద్దగా చా అసలు పూలు పెట్టినా కూడా కలగా ఉంటాయి. ఇదిగోండి ఇంకా మరుం ఉంది, మరుం కూడా కోసుకెళ్తా, పెట్టినా కూడా చాలా బాగా వస్తుంది, వాసన వస్తుందని మరుం అప్పుడప్పుడు కట్ చేస్తుంటాను. కట్ చేసే కొంది మళ్ళీ మనకు గుబురాలు వస్తుంది, కట్ చేయకుండా కూడా మళ్ళీ మరుం ఏంటంటే ఇంక ఎండిపోయినట్టు వస్తుంది. ఎప్పుడప్పుడు కట్ చేస్తుంటే మళ్ళీ బాగుంటుంది అనమాట. ఇలా అలంకరణ చేసేసుకున్నాం. ఇంకా దీపాలు అవి వెలిగించేసుకోవాలి. ఇంకా తామర పూలు అన్నీ పెట్టేసుకుంటే ఇంక ఇదిగోండి ఇంక మొత్తం ఇలా ఇంకా అష్టోత్తరాలు అవి చదువుకుంటే చూసారు కదా, ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది ఇవాళ ఇంకా ఫుల్ బ్లాగ్ వీడియో వచ్చేసి ఇంకా ఇదే ఈరోజు వీడియో ఇంతటితో కంప్లీట్ చేసేస్తున్నాను.